Megastar Chiranjeevi గారి సినిమాల గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు నూట యాభై సినిమాల పైగా నటించి కుర్ర హీరోలకి నేటికి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభైవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు ఈ టాలీవుడ్ సీనియర్ హీరో. దీంతో చిరంజీవి గారి సినిమాలపై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారి గురించి అలనాటి హీరోయిన్లు చాలా నుంచి స్పందిస్తూ ఉన్నారు. మరొకసారి చిరంజీవి గారి సినిమాలో నటించాలని వాళ్ళ ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా Megastar Chiranjeevi గారి గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట అలనాటి హీరోయిన్ నటి Vijayashanti గారు. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన గ్రేట్ హీరో. ఈరోజు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆ రోజుల్లో చిరంజీవి గారితో పోటీగా నేను సినిమాలో నటించాను. రాబోయే రోజుల్లో చిరంజీవి గారి సినిమాలో ఛాన్స్ ఇస్తే ఆయనతో డ్యాన్స్ వేయాలని ఉంది నాకు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Vijayashanti గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.